తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇక భూములు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఏందంటే, మన గత ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ధరణి అనేటువంటి పోర్టల్ని తీసుకొచ్చింది. ఏది భూములు అడ్డగోలుగా సమస్యలు ఉన్నాయి, ఆ ఒకరి భూమి ఒకరి పేరు మీద ఉన్నది, ఆ ఒకరి భూమిని ఒకరు కబ్జా చేసుకున్నారు, ఒకరి భూమిని ఒకరు దున్నుతుర్రు, ఇలాంటి సమస్యలు అయితే అనేకంగా మండల ఆఫీసుల పోండి అయితే చక్కర్లు కొట్టినటువంటి రైతులు అడ్డగోలుగా ఉన్నారు. అసలు ఎవరి భూమి ఎవరి పేరు మీద ఉందో, ఇక విఆర్ఓలు ఉన్నప్పుడు విఆర్ఓల సంస్థానంలో భూములు అయితే నడిచినాయి. ఇక నాకు ఇంకో పక్క రైతుకు గొడవ అయిందనుకో, విఆర్ఓ ఇద్దరిట్లలో ఎవరికైతే మంచిగా ఉంటాడో వాళ్ళ పేరు మీదనే భూమిని మంచిగా రాసేస్తాడు. ఇక ఈ లొల్లైన ఉన్న పేరు మీద ఉన్న భూమిని తీసి పారేసి ఇక విఆర్ఓకు అనుకూలంగా ఎవరైతే ఉంటారో ఆయన పేరు మీద ఆయన తెక్కిచ్చేటోడు భూమి. ఓ ఎకరమో గుంట, ఓ 10 గుంటలో 20 గుంటలో ఈ ఇంత 20,000 10,000 చేతిలో పెడితే ఈ ఇంత ఎక్కించేటోడు. ఇక ఈ సంస్థ బాగాలేదు, దీంతోనే రైతులల్లా మొత్తానికి భూములు అయితే ఆగమైపోతున్నాయి, రైతులు కూడా ఆగమైపోతురు, ఒకరి భూమి ఒకరికి ఎక్కిత్తురు ఈ విఆర్ఓలు. ఈ విఆర్ఓ సంస్థ మొత్తమే తీసేయాలి, ఇక ఈ సేతువారితనం అనేది మొత్తమే తీసి పడేసి కొత్తగా ధరణి అనేటువంటి పోర్టల్ని తీసుకొచ్చి ఇక విఆర్ఓలు మొత్తమే ఉండద్దు, ఒకరి భూమి ఒకరు ఎక్కించుకున్నాడు ఈ కథలు అయితే ఉండద్దని రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యంగా ఆ రాష్ట్రం బాగు కోరి ధరణి అనేటువంటి పోర్టల్ని తీసుకొచ్చిండు. ఇక ధరణి పోర్టల్ తీసుకొచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్లు కూడా చాలా అనువుగా, ఇక ఒకప్పుడు మనం ఒకరి భూమిని ఒకరి పేరు మీద ఎక్కించుకోవాలంటే విఆర్ఓ చుట్టూ తిరిగి, ఎంఆర్ఓ చుట్టూ తిరిగి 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 ఓ 10 రోజులు అట్లా తిరిగితే కానీ ఈ భూమి ఆయన పేరు మీదకి ఎక్కేది కాదు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ధరణి వచ్చిన తర్వాత ఒక్కసారి మీ సేవకు పోయి ఆయనతో స్లాట్ బుక్ చేసుకుంటే తెల్లారేసరికల్లా మనకు డేట్ ఇస్తారు. తెల్లారేసరికల్లా ఆ డేట్ నాడు పోయి మనము ఆ మండల ఆఫీస్కి పోతే ఈ తన పేరు మీద ఉన్నటువంటి భూమి మనకు అమ్మితే అప్పటిదప్పుడే రిజిస్ట్రేషన్ పూర్తయిపోతుంది. తన భూమి మనకు ఎక్కేటువంటి ప్రక్రియ ఏర్పాటు చేసిరు ఈ ధరణిలా. ఇక మిగతా సమస్యలు కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొన్ని సమస్యలకు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటా ధరణి ఒక పూర్తిగా ఒక రూపకల్పన రూపుదిద్దుకునేటువంటి సమయంలో ఇక 10 ఏళ్ల వ్యవధిలో ధరణి ఒక రూపకంగా రూపుదిద్దుకునేటువంటి సమయం అయితే ఏర్పడింది. ఈ ఏర్పడినటువంటి ఈ తరుణంలోనే ఎన్నికలు రావడం, ఎన్నికలలో ఆయనతో పుసుక్కన కాంగ్రెస్ పార్టీని గెలిపియడం తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలు గెలిపియడానికి కారణం కూడా ఉందయ్యా. ఎందుకు గెలిపించారంటే కేసీఆర్ మీద వ్యతిరేకత కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ స్థానిక కొంతమంది లీడర్ల పైన, స్థానిక అభ్యర్థులపైన వ్యతిరేకం ఎక్కువ అయిపోయిందనేటువంటి ఆప్షన్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులకు ఓటేయడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి లీడర్ల పైన వ్యతిరేకమే కాంగ్రెస్ పార్టీకి విజయం. ఇక్కడ ఏదో కేసీఆర్ను ఓడించాలి, కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిండు, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అభివృద్ధి చేయలేదు, ఎలాంటి అభివృద్ధికి పాల్పడలేదు, నీళ్లు తీసుకొచ్చిండు, కరెంటు తీసుకొచ్చిండు, ఇవన్నీ తీసుకొచ్చిండు, ఇవన్నీ తెలుసు రైతులకు, రైతులకు తెలుసు, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. అయినా కానీ వ్యతిరేకం అంటే స్థానిక అభ్యర్థులపైనే వ్యతిరేకత ఏర్పడింది. అందుకోసము తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీద మక్కువ, ఏదో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ప్రజలకు ఏదో సేవ చేస్తుంది అనేటువంటి ఆ అపోహతోనైతే ఓట్లయితే వేయలే తెలంగాణ రాష్ట్ర ప్రజలు. అయితే ఇక్కడ ధరణి పేరును తీసేసి భూమాత అనే పేరును తీసుకొస్తామని ఎలక్షన్స్ ముందే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పారు. అయితే ఇప్పుడు దాని మీదనే మన కాంగ్రెస్ పార్టీలో మొన్ననే ఎన్నికైనటువంటి తొలుత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిగా ముఖ్యమంత్రి అయినటువంటి మన రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధరణిని తీసేసి మా భూమి, ధరణిని తీసేసి సారీ భూమాత, భూమాత అనే పేరును తీసుకొస్తామని చెప్పిండ్రు. ఇక దానికోసము రాష్ట్రంలో ఉన్నటువంటి భూ సమస్యలన్నీ క్లియర్ చేస్తాడట, ఏ సమస్య లేకుండా రైతులకు ఇక బాధలే లేవు, భూములకు ఉన్నటువంటి సమస్యలన్నీ క్లియర్ చేసి ఇక దానికోసం కమిటీలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ కమిటీలో ముఖ్యంగా చూస్తున్నాం కదా మనం, ఇక్కడ ఎవరెవరు కూర్చున్నారు చూడు, సమీక్ష నిర్వహిస్తున్నారు. అక్కడ పొన్నం కూర్చున్నాడు, అక్కడ ఉత్తమ్, అక్కడ బట్టి, రేవంత్, ఇక సభాపతి ప్రసాద్ కుమార్, ఇక వీళ్ళందరూ కలిసి సమీక్ష నిర్వహిస్తున్నారు. ఏది ధరణి పైన మొత్తం మీద ఒక కమిటీ ఏర్పాటు చేసిర్రు. ఈ కమిటీ ఏర్పాటు చేసి ఆ ధరణిలో ఉన్నటువంటి సమస్యలన్నీ, భూములకు ఎలాంటి సమస్య లేకుండా అన్నీ క్లియర్ చేద్దాం మనము. ఇక ఇప్పుడు ఈ కమిటీని ఏర్పాటు చేసినాం కదా, భూమాత అనే పేరును తీసుకురావాలి. తీసుకొచ్చి మళ్ళీ రైతులందరినీ ఆగం చేస్తే మళ్ళీ రెవెన్యూ అంటే ఇప్పుడు ఈ కొత్త కథ, మళ్ళా కొత్త కథ అల్లాలే, ప్రజలందరికీ మళ్ళీ ఈ కొత్త అంతా తెలవాలి, రైతులందరికీ తెలవాలి. మళ్ళీ ఈ భూములన్నీ ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎట్లా మార్పిడి చేసుకోవాలి, కరప్షన్ ఎట్లా చేసుకోవాలి, ఇదంతా కొత్త తతంగమే. వీళ్ళు చేసేదంతా కొత్త తతంగమే. ఏం చేయబోతారో కూడా అర్థం కాదు. ఇప్పుడు దానికి కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం అంటుర్రు, కమిటీలో మొత్తము దీని మీద సమీక్ష నిర్వహిస్తున్నాం అంటుండ్రు. సమస్యలు ఎట్లా క్లియర్ చేయాలనేది ఏం చేయబోతారో ఏమో, మళ్ళీ రైతులంతా ఆగమవుతారా, ఏం జరుగుతుందో. దళారుల రాజ్యం వస్తుంది, దళారుల రాజ్యం వస్తుంది అని కేసీఆర్ ముర్రో ముర్రో అని ఫస్ట్ నుండే మొత్తుకున్నాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏం చేసినా మీరు ఒకటి మాత్రం చేయాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళని ఆగమాగం చేయకుండా, వాళ్ళు ఏదైతే ఆ భూమి ఒకరి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయాలన్నా, వాళ్ళకి ఏదైనా ఇబ్బందిలో పేర్లు ఎటన్నా అవకతవకలున్నా, ఒకరి భూమి ఒకరి పేరు మీద ఉన్నా, వీటిని మాత్రం మీరు క్లియర్ చేసేటువంటి ఆ పని అయితే తలపెట్టుకోండి ముఖ్యంగా. అంతేగాని రైతులను ఆగం చేసేటువంటి పరిస్థితి అయితే చేయకండి. ఎందుకంటే రైతు ఒక ఎకరం భూమి ఒకరి పేరు మీద ఉంటే దాన్ని మంచిగా మార్చుకోవడానికి ఇక వాని చుట్టూ వీని చుట్టూ ఎవరెవరి చుట్టూ అధికారి చుట్టూ లీడర్ చుట్టూ తిరిగి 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 పైసలు కూడా ఖర్చు పెట్టుకోవాలి, పైసలు కూడా ఖర్చు పెట్టుకోవాలి. అన్ని పైసలు ఖర్చు పెట్టుకున్నా చివరికి ఆ పని అయితే కాదు. కానీ అట్లాంటి పని, అట్లాంటి సమస్యలన్నీ మీరు క్లియర్ చేయండి. మిమ్మల్ని నమ్మి ఓట్లేసిరు తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మీరు అన్నిటిలలో పరిష్కరిస్తారనేటువంటి ఆ నమ్మకంతోనే మీకు ఓట్లేయడం జరిగింది. మీరు తప్పకుండా చేయాలి. మీరు ప్రజలందరూ చూస్తున్నారు కదా, మీరు ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించండి. ఇక భూమాత అనేటువంటి పోర్టల్తో సమస్యలు క్లియర్ అవుతాయా కావా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకు పోతుంది, ఏం చేయబోతుంది అనేది అయితే మీరు కూడా గమనించుర్రి. ఇక ఇక్కడ చూస్తున్నాం కదా, మొత్తానికి భూ సమస్యల పరిష్కారానికి ధరణి పోర్టల్ పైన ప్రభుత్వం ప్రత్యేకంగా కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కన్వీనర్తో పాటు నలుగురు సభ్యులను నియమించింది. ఇక ధరణి కన్వీనర్తో పాటుగా దీంట్లో నలుగురు సభ్యుల్ని కూడా నియమించడం జరిగింది. ఏది ప్రభుత్వం. మొత్తానికి సమస్యలను పరిష్కరించాలి, ధరణిలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి అని చర్యలు అయితే తీసుకుందామంటారు. ఏం చేస్తాడో రేవంత్ రెడ్డి చూడాలి. ఇక నలుగురు సభ్యులను నియమించింది. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ ఇక కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించనున్నారు. రైతుల సమస్యలపై పట్టున్నటువంటి కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉప అధ్యక్షుడు ఎం కోదండారెడ్డి, మాజీ ఐఏఎస్ భూ పరిపాలన ప్రధాన కమిషనర్గా పనిచేసినటువంటి రేమండ్, ఇక పీటర్లకు కమిటీలో సభ్యులుగా స్థానం కల్పించారు. భూ చట్టాల నిపుణుడు నాల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం ఇక అనుబంధ ఆచార్యుడు సునీల్ భూమి, ఇక సునీల్ ఇక రెవెన్యూ చట్టాలపైన అవగాహన ఉన్నటువంటి విశ్రాంత స్పెషల్ గ్రేడ్ ఇక డిప్యూటీ కలెక్టర్ బి మధుసూదన్లను కూడా కమిటీలో నియమించారు. ఇక ఈ మేరకు మంగళవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోయినటువంటి పలు రకాల భూ సమస్యలకు పరిష్కారం చూపేందుకు ప్రభుత్వం ఇప్పటికే నిపుణులతో సమీక్ష నిర్వహించింది. ఇక ధరణి స్థానంలో భూమాతను తీసుకొస్తామని ప్రకటించింది. ఈ క్రమంలో ముందుగా సమస్యలను గుర్తించేందుకు ఈ కమిటీని ఏర్పాటు చేసింది. ఇక ఇంకొకటి ఈ విషయం ఇట్లా ఉంటే త్వరలో ఇందిరమ్మ గ్రామ కమిటీలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు.
ఇక ధరణిలో ఈ గందరగోళ పరిస్థితి ఈ విధంగా ఉంటే త్వరలోనే ఆ ఇందిరమ్మ గ్రామ కమిటీలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నటువంటి వైనం. ఇక పార్టీలో ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఉమ్మడి కరీంనగర్, ఖమ్మం, వరంగల్, నల్గొండ, రంగారెడ్డి నేతలతో సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఇక ధరణిపై కమిటీ అని మనం ఇక్కడ చూసినాము. ఇక రాష్ట్రంలో నెలకొన్న సమస్యలకు కారణమైనటువంటి పోర్టల్కు చికిత్స చేస్తే తప్ప ఇక పరిష్కారం సాధ్యం కాదని రెవెన్యూ అధికారులు కూడా ప్రభుత్వానికి ఇప్పటికే సూచించారు. ఇక ఇప్పుడు రెవెన్యూ అధికారులు సూచించిరట. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రెవెన్యూ అధికారులకు ఈ కండ్లు ఎక్కడ పోయినాయో మనకు అర్థం కాదు. అప్పుడు ఈ సమస్యలన్నీ కనవాలే, అప్పుడు ప్రభుత్వానికి చెప్పలే వీళ్ళంతా. ఇప్పుడు అడ్డగోలుగా సమస్యలు ఉన్నాయి, ఇక వీటికి చికిత్స చేస్తే తప్ప ఇక మనకు పరిష్కారం జరగది అని ముఖ్యమంత్రికి అందరూ రెవెన్యూ అధికారులంతా చర్చలలో చెప్పేసిర్రట. మరి అంతకుముందు ఈ సమస్యల గురించి ఎందుకో మాట్లాడలే. ఇక ఇప్పుడే వీళ్ళకి సమస్యలన్నీ కనబడుతున్నాయి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇంకొకటి స్వేచ్ఛ కూడా దొరికిందట అధికారులకు దొరికింది, ప్రజలకు దొరికింది, అందరికీ స్వేచ్ఛ దొరికిందట. కాంగ్రెస్ పార్టీ రాగానే ఏం దొరికింది స్వేచ్ఛ? ఇంకేం పని మొదలు పెట్టలే రేవంత్ రెడ్డి, ఇంకేం పని మొదలు పెట్టలే. పని మొదలు పెట్టిన తర్వాత తెలుస్తుంది ఎట్లా పని సాగుతుంది, సమస్యలు ఎట్లున్నాయి అనేది. ఇక కాదని రెవెన్యూ అధికారులు కూడా ప్రభుత్వానికి ఇప్పటికే సూచించారు. ఇక పోర్టల్లో సాంకేతికంగా అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని నివేదించారు. దీంతో ధరణి పోర్టల్ను పునర్నిర్మించాలని నిర్ణయించారు. 2020 అక్టోబర్ 29న ధరణిని గత ప్రభుత్వం ప్రారంభించింది. ఇక సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్ల ప్రక్రియను పోర్టల్ ద్వారా నిర్వహిస్తున్నారు. ఇక పోర్టల్లో భూముల ఖాతాలు ఉన్న వారికే పట్టా పాసు పుస్తకాల జారీ కొనసాగుతుంది. ఇక ఇక్కడ మనము ముఖ్యంగా ఒకటి చూడాలి, మ్యూటేషన్ల ప్రక్రియను పోర్టల్ ద్వారా నిర్వహిస్తున్నారు. మ్యూటేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని పోర్టల్ ద్వారానే నిర్వహిస్తున్నారు. ఇక పోర్టల్లో భూముల ఖాతాలు ఉన్న వారికే పట్టా పాసు పుస్తకాలు జారీ కొనసాగుతుంది. పోర్టల్లో భూముల ఖాతాలు ఎవరైతే ఉన్నాయో, భూముల ఖాతాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకే పట్టా పాస్ పుస్తకాలు జారీ చేస్తున్నారట. ఇక ధరణి వెలుపల 18 లక్షల మంది వరకు ఉన్నట్లు అంచనా. ధరణి వెలుపల 18 లక్షల వరకు ఉన్నారట సమస్యలు. ఇక పోర్టల్లో కూడా పలు సమస్యలు ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. వీటన్నింటిపై సమగ్రంగా అధ్యయనం చేసి పోర్టల్ను పునర్నిర్మించే బాధ్యతను కమిటీకి అప్పగించారు. ఇక మొత్తానికి ఈ సమస్యలన్నీ క్లియర్ చేయాలని మళ్ళీ ఒక కమిటీని ఏర్పాటు చేసిర్రు. ముఖ్యమంత్రి అయితే ప్రత్యేకంగా దీని మీద చర్యలు తీసుకోడు, ముఖ్యమంత్రి చేతులతోనే అయితే చేసేది కాదు ఇది. మొత్తానికి ఈ పోర్టల్ను పూర్తి చేయాలి, ఈ బాధ్యతలన్నీ మీరే తీసుకోరని ఒక కమిటీని తయారు చేసి ఆ కమిటీకి అయితే అప్పగించిండు. ఇక ఆ కమిటీ సేమ్ ఆ ప్రైవేట్ కంపెనీలో ధరణి ఎట్లయితే చేతిలో పెట్టిందో గత ప్రభుత్వం, వీళ్ళు కూడా ఆ విధంగానే చేస్తారా లేదంటే రైతులకు ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరిస్తారా అనేది అయితే త్వరలోనే చూడాలి.